లార్డ్. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియా దేవుని సంగమా, ఈ యొక్క కప్పు ఏదైతే ఉందో ప్రియా దేవుని ద్వారా మనము రేకులు వేయలేదు. ఇక్కడ టెంట్ వేసుకొని మనం పరిచర్య జరిగించే వాళ్ళము. ఆ చిన్న టెంట్ అయితే పెట్టాము, పెద్ద టెంట్ తీసినాము. ఎందుకంటే ఎండకు బాగా అది వీటెక్కి అట్లా లాగుతుంటే చినిగిపోతుంది. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఇంకా కాస్త నీడైనా ఉంటుందని చెప్పి టెంట్ మొత్తం తీసేసి ఆ టెంట్ అక్కడ పక్కన మిషన్ పక్కన చుట్టేసి వేసాము. మొత్తం ఈ సైడ్ ఈ యొక్క గ్రీన్ మ్యాట్ కొనుక్కొచ్చి దేవుని కృపలో కట్టాము. ఇంకా గ్రీన్ మ్యాట్ ఈ విధంగా ఉంది. ఈ గ్రీన్ మ్యాట్ అంతా కూడా ఏర్పాటు చేసాం ప్రియ దేవుని ద్వారా. ఈ యొక్క పని చేయడానికి ఇదిగో పెద్ద ఆయన గిద్దోను, ఎజ్రా, డేవిడు, పాశ్రమ, ప్రశాంతి, మణి, మానస అందరూ కూడా నేను ఈ యొక్క పని అంతట్లో కూడా ముందుకు నడిపించాడు దేవుడు. దయగల దేవుడు తొందరగా ఈ కప్పు వేసినట్లుగా ప్రార్థన చేయండి. దయగల దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలు. దేవుణ్ణి బిడ్డలారా, ఈరోజైతే సన్నిధిలో పరిచర్యల పనులు అయితే జరుగుతున్నాయి. సన్నిధిలో మరి బండలు వేయడం జరుగుతుంది. ఈ బండలు వేయటానికి పిల్లలు కూడా వచ్చి ఉన్నారు. అంత పిల్లలే వచ్చి ఉన్నారు. ఆడ సారు, ఈడ మానస, ఈడ స్వప్న. ఈ దినం అంతా పిల్లలు బాగా కష్టపడుతున్నారు. ఈడ అంకిత బాగా మోస్తున్నారు. అదో నిండగా గంప నిండగా. ఈడ అన్నామని, మణికుమారి. ఇది మన్ను వేసిన తర్వాత ఈ డస్ట్ కూడా వేస్తున్నాము. ఈడైతే అందరు ఉన్నారు. ఆడ స్వార్థ రజన్న, ఆడ నిఖిత, ఆడ దివ్య, దివ్య, ఈడ దివ్య. ఈ రీతిగా అయితే బాగా బొడ్డ ఉండాయి. బొడ్డాల పిల్లలంతా మోస్తున్నారు. ఆ అన్న సువార్త రాజన్న నింపుతున్నాడు. ఆడైతే సుస్మిత, సుస్మిత కూడా బాగా పనిచేస్తుంది. ఈ పిల్లలైతే మరి స్కూల్కు సెలవులు ఇచ్చినారు కాబట్టి ఇంటికి ఊర్లో హాస్టల్లో ఉంటారు. సెలవులు ఇచ్చడం బట్టి ఊరికి వచ్చి ఉన్నారు. ఊరికి వచ్చి ఉన్నాం కాబట్టి ఊరికే ఉండాలని అనుకునలేదు. వచ్చిన కానుంటి హాస్టల్ కాంటి వచ్చిన కానుంటి దేవుని సన్నిధిలో పనులు చేస్తున్నారు. ఈ రీతి అయితే దేవుని సన్నిధిలో బండలు వేయడం జరుగుతుంది.
ఈడున్న బండలన్నీ లోపల వరసల, ఈడున్న బండలన్నీ లోపల వరసల. ఎందుకు వరుస్తున్నామంటే రోజు రాత్రిపూట సన్నిధిలో ఆరాధనలు జరుగుతాయి. పరదలు అయితే మళ్ళీ ఏమైనా పురుగు పుట్ట చచ్చుకుంటుంది కదా, ఇట్లా బండలు వరుసుకుంటే నీట్గా ఉంటుందని.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క చర్చిలో పాత బండలు వేస్తున్నప్పుడు తక్కువ పడి ఉన్నాయి. ఇది నాన్న దేవుని యొక్క మహాకృపలో 4 చదరములన్నర బండలు తీసుకొని రావడానికి దేవుడు కృప చూపించాడు. అక్కడ పావులరాజు, రత్నాకరు, శాలేం రాజు, సువార్తరాజు, టాటా ఏస్ వెహికల్ డ్రైవరు దినాకర్, 5 మంది కూడా బండలు దింపుతూ ఉన్నారు దేవుని మహాకృపను బట్టి. ఇక్కడైతే ఇంకా మన్ను వేస్తున్నారు. అక్కడ స్టోర్ రూమ్లోనికి మన్ను వేస్తున్నారు, బాత్రూంలో కూడా మన్ను వేస్తున్నారు. ఇక్కడ పెద్ద మనిషి గిద్దోను, అక్కడ రవేలమ్మ, జ్యోతమ్మ, సునీతమ్మ లోపల మన్ను వేస్తూ ఉంది. ఈ రీతిగా దేవుడు తన యొక్క పనిలో ఇది నన్ను సోమవారం పని చేయటకు దేవుడు ఎంతగానో కృప చూపించాడు. దయగల దేవుడు తన పని అంతట్లో కూడా తోడే ఉండి నడిపించిన గాక. ఎజ్రా ఇప్పుడే వచ్చినాడు. లోపల భాగంలో ఇట్లా అక్కడ పాస్టమ్మ, ఇంకా సువార్తరాజు భార్య సంధ్యమ్మ, జస్టిన్ గారు ఉన్నారు.
అందరికీ వందనాలు. ఈరోజు సోమవారం అయితే సన్నిధి చర్చిలో అయితే మరి బండలు వేస్తున్నాము. దేవుని మహాకృపను బట్టి సన్నిధిలో అయితే బండలు వేస్తున్నాము. ఈ రీతిగా పనులు అయితే సన్నిధిలో జరుగుతున్నాయి. శుక్రవారం రోజు సగం వరకు వేసి ఉన్నాము. మరి ఈ రోజు అయితే ఇంత మొత్తం వేయాలని ఆశ కలిగి ఉన్నాము. ఈ రీతిగా అయితే సన్నిధిలో అయితే పనులు జరుగుతున్నాయి. ఈ రీతిగా అయితే బండలు వేస్తున్నాం దేవుని బిడ్డలారా. సన్నిధిలో అయితే రీతిగా అయితే పనులు జరుగుతున్నాయి. ప్రార్థించండి. సన్నిధిలో బండలు వేసే కృప దేవుడు ఇచ్చి ఉన్నాడు. అలాగనే పైన కప్పు పడలాగున కూడా ప్రార్థించండి. ఇది అయితే మరి డస్ట్ కూడా మోస్తున్నారు. ఏదైతే పనులు చేయనిక దేవుని బిడ్డలు వచ్చి ఉన్నారు. ఆడ మోసేది డస్ట్, మట్టి వేసి డస్ట్ వేసి బండలు అయితే వరుస్తున్నారు.
ఈ రీతిగా అయితే సన్నిధిలో పనులు జరుగుతున్నాయి.